దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు 32వ కీర్తన మొదటి యొక్క వచనములో, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడంట. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడిగా ఉంటూ ఉన్నాడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడంట. పైకి చూడడానికి మనతో ప్రేమగా మాట్లాడుతున్నారు, ప్రేమిస్తున్నారని మనం అనుకుంటాం, కానీ ఆత్మలో వారు ఏమనుకుంటున్నారు, వారి హృదయంలో మన గురించి ద్వేషిస్తున్నారా, ప్రేమిస్తున్నారా, లేక మన గురించి వేరే వేరే తలంపులు తలంచుతున్నారా అనేది మనకు అర్థం కాదు. దేవుడు అంటున్నాడు కదా, నేను మీరు పై రూపాన్ని చూస్తారు కానీ నేను హృదయ అంతరంగాన్ని చూస్తాను అని. అదే మాట ఈ దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఏంటంటే, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడట. యెహోవా చేత నిర్దోషి అని ఎప్పుడు ఎంచబడతాడంటే, పైకి ఎలా మాట్లాడుతున్నాడో అంతరంగములో కూడా అదే ఉద్దేశము కలిగిన వాడు నిర్దోషిగా ఉంటాడు, ఆత్మలో కపటము లేనివాడిగా ఉంటాడు. ఎప్పుడైతే ఆత్మలో కపటం లేనివాడిగా ఉంటూ ఉన్నాడో వాడు ధన్యుడు అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీకు నీ కుటుంబానికి దీవెనలు కలగాలి అంటే, పై రూపంగా నువ్వు ప్రేమగా మాట్లాడి నటించడం కాకుండా ఆత్మలో కూడా నీవు కపటము లేనివాడిగా నువ్వు ఉన్నప్పుడు నీవు నీ కుటుంబము ధన్యులుగా ఉంటుంది, దేవుని ఆశీర్వాదం పొందుకుంటుంది దేవుని బిడ్డలారా. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 14వ వచనంలో, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నువ్వు పైవాడుగా ఉందువు గాని కింది వాడవుగా ఉండవు అని చెప్పేసి అని. ఎప్పుడు ఈ దీవెన నీకు ప్రాప్తిస్తుంది, ఎప్పుడు ఈ దీవెన నువ్వు పొందుకుంటావు అంటే, దేవుని బిడ్డలారా, నీవు చేసినటువంటి పాపాన్ని నువ్వు దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు, నువ్వు చేస్తున్నటువంటి అతిక్రమాలని నువ్వు విడిచిపెట్టి దేవుని దగ్గర నువ్వు ఒప్పుకున్నప్పుడు నీవు దీవెనలు పొందుకుంటావు. నువ్వు తలగా నియమించబడతావు. నేను తలగా ఉండాలి, నేను పైవాడిగా ఉండాలి, అందరికీ ఇచ్చేవారిగానే నేను ఉండాలి, ఎవరి దగ్గర కూడా నేను తీసుకోవద్దు అని చెప్పేసి అని నువ్వు అతిక్రమంగా ప్రవర్తిస్తున్నావేమో. మోసపూరితమైన మాటల చేత నీవు ప్రజలందరి దగ్గర కూడా నువ్వు వారిని మోసము చేస్తూ, మీదికి నటిస్తూ, హృదయంలో వేరే విధంగా నీ ఆలోచన పెట్టుకొని వారి దగ్గర నువ్వు ప్రవర్తిస్తున్నావేమో. దేవుడు మాట్లాడుతున్న మాట, దేవుడు నీకిచ్చిన ఆజ్ఞని నువ్వు దాన్ని బట్టి నువ్వు నడుచుకున్నప్పుడు, నువ్వు ప్రవర్తించినప్పుడు ఈ దీవెన నీ మీదికి వస్తుంది. దేవుని బిడ్డలారా, నువ్వెంత ప్రయత్నం చేసినా కూడా దేవుడు నిన్ను దీవించకుంటే అది వ్యర్థమే కదా. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది 27వ కీర్తనలో, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే.
యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి వారు మేల్కొని ఉండుట కూడా వ్యర్థమే. నువ్వు ఎంత మేల్కొని ఉన్నా కూడా దేవుని చిత్తము లేనిది, దేవుని అనుగ్రహము లేనిది, దేవుని కాపుదల లేనిది, దేవుని కనుదృష్టి లేనిది వ్యర్థమైపోతుంది. దేవుని బిడ్డలారా, నీ ప్రయత్నములన్నీ కూడా వ్యర్థమైపోతాయి. కారణము, నీ అతిక్రమమును నువ్వు విడిచిపెట్టు, నీ పాపమును నువ్వు ఒప్పుకో. ఆత్మలో కపటము లేనటువంటి బ్రతుకు బ్రతికినప్పుడు నీవు, దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పట్టణాన్ని కాపాడుతాడు దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనలు ఆ యొక్క 115వ కీర్తన 15వ వచనంలో, భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. ఈ రీతిగా నువ్వు దేవుని చేత నిర్దోషి అని ఎంచబడినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుని చేత ఆశీర్వాదం పొందుకొనబడినటువంటి కుటుంబముగా నీవు ఉంటావు దేవుని బిడ్డలారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడే మాట దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము 8వ వచనములో, నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీవు ఎప్పుడైతే ఆత్మలో కపటము లేనివాడుగా ఉంటావో దేవుని బిడ్డలారా, నువ్వు ఇల్లు కట్టాలని ప్రయత్నిస్తున్నావా, వివాహం కొరకు ప్రయత్నిస్తున్నావా, జాబ్ కొరకు ప్రయత్నిస్తున్నావా, మరి వేరే వేరే దాని కొరకు ప్రయత్నిస్తున్నావా, నీ ప్రయత్నములన్నింటినీ కూడా దేవుడు సఫలం చేస్తాడు. వాటిని నీకు దీవెనగా మారుస్తాడు దేవుని బిడ్డలారా. దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చినటువంటి ఈ దేశములో ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడంట దేవుని బిడ్డలారా. ఇటు దీవెనలు ఆశీర్వాదములు మీ పైన కుమ్మరించబడాలంటే ఆత్మలో కపటము లేని వారిగా, నిర్దోషులుగా మీరు ఉన్నప్పుడు దేవుని యొక్క దీవెనలు మీ పైన, మీ కుటుంబం పైన నిండారుగా ఉండును గాక. ఆమేన్.